అస్సలు చెయ్యవు.
అస్సలు చెయ్య. అరే
ఇగో అందరి సూర్యానికి వెన్నెలకి పెళ్లి చేయకపోతే ఇదే వాయిలో దొరికి సత్తా.
అగో సుత్తనారుల్లా బెదిరిత్తనైతే బొగ్గు దొంగతనం చేసుకునేటానికి ఇస్తానా నా బిడ్డను? అంగన్వాడీ టీచర్ రా నా బిడ్డ, అంగన్వాడీ టీచరు.
గట్లనా? చల్ బ్యాన్ చత్. టోర్నమెంట్లో ఫైనల్ మ్యాచ్ కొడతాన్నాం. ఇర్లపల్లిలో పత్తి మగోడు సలాం కొట్టే క్యాషర్ నగర్ ఎక్కిస్తాం. కప్పుడిచ్చి చేస్తావా?
ఏంది బార్ క్యాషియరా? అరే ధరణి, ఆడే గనక బార్ క్యాషియర్ గిట్ల అయితే పప్పన్నం పూలు పలుస్తుండయిరా. చక్కగా పెళ్లి చేసి అన్ని కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకుంటా.
కత్తి తారీఖ బ్యాన్ చత్. నీ సంగతి ఏందత్తా?
సరే సరే, కులాలు కూడా కలుగుతానే కాబట్టి ఒప్పుకుంటున్నా.
రై
సరే సరే, పెళ్లికి ఒప్పుకున్నారా? ముందు ఇలా అమ్ముకోలే, ఆడే ఆగమాగం చేసిండు.
ఏయ్ ఏయ్, ఇంకోసారి సూర్యగాని మీద ఒర్రినా అనుకో, వర్రకు. ఎందుకంటే ఆడే నీ మొగడు. ఇచ్చి పడేద్దాం, జల్ కుచ్చి పడేద్దాం, ఎవడంటే
ఆ తరణి గాన్ని బార్ కాడికి రమ్మని చెప్పు.
వచ్చినారా?
అన్నా అదే అని పిలవన్నావు కదన్నా, ఆడొచ్చిండు.
రమ్మన్నట కదన్నా.
ఆ హేమరతమ్మా, కొడితే బాల్ బద్దలైతాందంట.
అవునన్నా.
అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమవుతుందిరా?
ఏమవుతుందన్నా, ఐదు వాళ్ళు కాలౌటే ఇంట్లో కూర్చుంటారు, సాయిగడు బాగా కూర్చుంటారు.
గదే జరగాలరా. సాయిగాడే కొత్త క్యాషియర్. లే లే.
అన్నా
హే చెప్పే,
రేపు ఎట్లయినా మ్యాచ్ గెలవాలన్నా. సూర్యని పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన.
ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతున్నావు, బొగ్గు డంపర్ మీదికెక్కింది, కాళ్ళు చేతులు నలిగి సచ్చినావనుకో, రేపు మ్యాచ్ ఆడతావా? దానికిచ్చే రెస్పెక్ట్ కూడా నాకిత్తలేవు కదరా.
ఉచ్చబడ్డది పెరికిన కొడుక్కి.
ఇటు ఇటు డాన్స్ చేస్తున్నాయింది, బాల్ పట్టు.
దొరకలేరా?
అటు అటు అటు.
బాల్ చేతికొస్తే పట్టవేంద్రా?
నడువు పో.
పట్టు.
ఇదన్నా పెడతా, ఈసారన్నా పట్టరా.
అడిగో అడలేడు పో. అరే
ఏమంట ఆడుతుండేడు?
రేణి,
ఏమైంది అసలు అన్నకు?
పీకింది పైగా.
అరే స్కోర్ అయితే గట్టి కొట్టిర్రా.
అరే ధర్ని, ఎలా ఒక్కొక్కరిని ఉరికి ఆలరా.
నేను అదోని కాదురా, సుతానావు కదా.
నీ అయ్యా నువ్వెక్కకపోతే ఎట్లరా?
కనబడతా లేదా అబ్బే? ఆడెట్లా ఆడతాడు? గెలుస్తే గెలుస్తాం, లేకుంటే ఓడతాం. రే నువ్వు రారా.
అనవసరంగా మా అమ్మకు బారు నౌకరి అని చెప్పినవరా. ఇప్పుడు సూరుగాని ముఖం కూడా చూడది. నేనన్నా ఏదోటి చేసేదాన్ని కదా. నా బాధ చూసన్నా ఒప్పుకునేదేమో. ఇన్నేండ్లు ప్రేమించుకొని ఒక్క మ్యాచ్ ఒక్క మ్యాచ్ ఓడిపోతే ఏడిపో అన్నారా?
శ్శ.
అందరికీ నా నమస్కారాలు. ఈ తాప పోటీల ప్రత్యేకత గెలిచినోళ్ళకి క్యాషియర్ నౌకరీ. మీరా లెవెల్ కనుక్కుంటానరా? నేను రాజకీయం మొదలుపెట్టినప్పుడు ఒక ఆయన మనల్ని ఎడదిద్దామని చాలా ప్రయత్నం చేసిండు. కానీ మీరు ఉంగరం నుంచి ఊరిని ఎవ్వరు వేరు చేయలేరని నిరూపించిండ్రు. కాదు, ఆయన ముఖం మీద ఊంచినట్టు సమాధానం ఇచ్చిర్రు. నాకు రాని ఈ క్యాషియర్ నౌకరి ఆలోచన చిన్న నంబికి వచ్చినందుకు గర్వపడతాను. మీ చిన్ననంబయ్య ఈ తాప ఎన్నికలల్లా ఈర్లపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతాడని ప్రకటిస్తానా. రేయ్, పైకి రండ్రా.
ఊరంతా ఎత్తుకుతున్నా, ఈడేం చేస్తున్నావురా?
ఇప్పుడే సూర్యుడు నాది వెళ్ళిపోయారు.
ఇంకా కుక్క లెక్క కావాలి కాయలనారా? ఇక నీ అక్కరాలకు లేదురా. ఇప్పుడు వాళ్ళని ఎవ్వరు చూసినా ఏం కాదు. అయినా నీకెంత చెప్పినా వత్తదే. కానీ ఏ మాటకు ఆ మాటరా, సూరిగాడైతే నువ్వు చేయబట్టే మస్తు సంబరంగా ఉన్నాడు.
అవునరా,
అది సుత మస్తు సంబరంగా ఉన్నదిరా.
అవునారా?
ఏందిరా నాటకాలా? నువ్వు చూడలే. ఒక్కటి అడుగుతా చెప్పు, దాన్ని నిజంగానే మర్చిపోయినావా?
అంతేగా మరి.
అయితే నీకు పెళ్ళి ఇష్టమేనంటావు.
మన సూర్యగాని పెళ్ళిరా చేస్తే బట్టలు బాషింగలు కావాలి.
అయితే నిజంగానే దాన్ని మర్చిపోయినా అంటావు.
అవును, నిజంగానే మర్చిపోయినా. ఓ సాగు చెప్తాను.
మొన్న దాని గజ్జల సప్పుడిని అదే వచ్చిందని ఎట్లా చెప్పినావు? అదొచ్చి బాధపడితే సూర్యగాని బదులు నువ్వే మాట్లాడినావు. దాన్ని మర్చిపోరా అంటే మర్చిపో. పోనీ ఉన్న మొత్తం సూర్యగాని చెప్పురా అంటే చెప్పేశావు. చెప్పసేతగా నన్ను పీకడికి ప్రేమించినావా? ఛీ! అరే నీకు యాదుకుందా? వెన్నెల్ని మొదలు ప్రేమించింది నువ్వురా. మాట్లాడితే సూర్యగాని పెళ్ళి సూర్యగాని పెళ్ళి అంటావు. పెళ్లి పిల్ల వెన్నెలరా. సావా నల్లి కుట్లాడా.